రమణయ్యపేట ఏపిఎస్‌పి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల మధ్య జరిగిన గొడవ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అదే పాఠశాలలో ఈ నెల 5వ తేదీ మధ్యాహ్న భోజన సమయంలో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు 9వ తరగతి విద్యార్థులకు మధ్య జరిగిన ఘర్షణలో 10వ తరగతి విద్యార్థి మెడను 9వ తరగతి విద్యార్థి బ్లేడుతో కోయడంతో 29 కుట్లు పడ్డాయి. విషయం తెలిసిన ఉపాధ్యాయులు ఆ విద్యార్థికి ప్రథమ చికిత్స చేయించి ఆ విద్యార్థి అమ్మమ్మకు సమాచారం ఇచ్చి ఉపాధ్యాయులే గుట్టుచప్పుడు కాకుండా ఓ ప్రైవేటు ఆసుపత్రిలో వైద్యం చేయించారు. బాధిత విద్యార్థికి తల్లిదండ్రులు లేకపోవడంతో అమ్మమ్మే అన్ని సర్వస్వమయ్యి చదివిస్తోంది. తన మనుమడు జరిగిన అన్యాయానికి బోరున విలపించింది. ఉపాధ్యాయులు దాడి చేసిన విద్యార్థి తల్లిదండ్రులు బ్రతిమలాడి బాధిత విద్యార్థి అమ్మమ్మ నోరు నొక్కేశారు. దాడి చేసిన 9వ తరగతి విద్యార్థికి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కె గాయత్రి టీసీ ఇచ్చి పంపించగా మిగిలిన విద్యార్థుల తల్లిదండ్రులతో క్షమాపణ లేఖలు రాయించుకుని వదిలేసి హమ్మయ్య అనుకున్నారు. ఆ నోటా ఈ నోటా విషయం సోషల్ మీడియాలో వైరల్ అయింది. సోమవారం ఆ బాధిత విద్యార్థి స్నేహితుల తల్లిదండ్రులు పాఠశాలకు వచ్చి ఉపాధ్యాయులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థి మెడపై కోసిన తీరు చూస్తే చొక్కా పై నుంచి బ్లేడుతో కోయడంతో ఓ పథకం ప్రకారమే విద్యార్థిపై దాడి చేశారంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. దాడి చేసిన విద్యార్థిపై కఠిన చర్యలు తీసుకోవాలని తల్లిదండ్రులు కోరుతున్నారు.
అయితే దానికి ఏంటి అంటే ఏంటి పరిష్కారం అనేది మీరు ఆలోచించి ఇక్కడ వరకు రానివ్వకూడదు అసలు.
సార్, ఇక్కడ టీసీ ఇచ్చేసారు, ఇంకో స్కూల్కి వెళ్తాడు, అక్కడ కూడా అదే సిచ్యుయేషన్ జరుగుతుంది.
కాదు, నేరాలు పెరిగిపోతున్నాయి ఇలాగ చేయడం వల్ల.
పెరిగిపోతున్నాయి.
పెరిగిపోతున్నాయి సార్. ఇంకెవరినాళ్ళు వదిలేద్దామండి?
ఉదయం కూడా బయలుదేరుతాడు ఇదే స్కూల్లో.
ఎవరినాళ్ళు వదిలేద్దామా?
వదిలేద్దామండి. వదిలేస్తే అప్పుడు ఇలాగే జరుగుతూ ఉంటాయి కంటిన్యూషన్.
అది ఆడిని చేశారు నన్ను, నేను కూడా అదే అంటాడు.
మీరు అందరేమో బొమ్మలాగా వచ్చి చూసేసి మీరు వెళ్ళిపోతారు, మేము బొమ్మలాగా వచ్చి మేము వచ్చేసి వెళ్ళిపోతాం.
ఇప్పుడు మగపిల్లడు కాబట్టి సరిపోయింది సార్. ఆడపిల్ల అయితే ఎంత ఇన్సిడెంట్స్ అవును. నిజంగా ఇక్కడ కట్ అయిపోతే అసలు ప్రాణం పోయిందని అంటే ఎవరు
ఏమండి
ఏ
తిరిగేస్తారండి?
అవన్నీ అదే టీచర్లు కొడుకులు కూతుర్లు ఉంటారు కదా, వాళ్ళకి జరిగితే ఎలా ఉంటుందో మీరు ఏం చేస్తారో అది చేయండి.
మన వాళ్ళ గురించే కదా బతికేది.
ఏం చేస్తారో మీరు ఆలోచించి.
మా వాడైతే ఇంటికి వచ్చి ఏడుపు ఏడుపు, మా ఇలాగ అయ్యిందని చెప్పేసి. మా వాడు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. మేము విజయవాడలో ఉన్నా, లేకపోతే ఆ రోజు మేము రెస్పాండ్ అవుతామండి.
ఏ పిల్లోడైనా.
శుక్రవారం మధ్యాహ్నం లంచ్ బ్రేక్లో మా పాఠశాలలో 9వ తరగతి విద్యార్థులు 10వ తరగతి విద్యార్థుల మధ్య సరదాగా ఆకతాయితనంగా గొడవ మొదలైందండి. మ్యాక్సిమం టీచర్స్ అందరూ గ్రౌండ్లో లంచ్ బ్రేక్ అండి అది. మ్యాక్సిమం టీచర్స్ అందరూ అందరినీ చెదరగొట్టడం జరిగింది. కంటిన్యూస్గా టీచర్స్ మానిటరింగ్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కూడా స్కూల్లో ఉన్నది. ఇంతట్లోనే ఈ పిల్లలు హఠాత్తుగా 9th class పిల్లలు ఈ అబ్బాయి మీద దాడి చేయడం జరిగింది. వెంటనే మేము క్యాంపస్లో ఉన్న డాక్టర్ గారిని పిలిచి ఫస్ట్ ఎయిడ్ ఇప్పించి మదర్ని కూడా, ఆ అబ్బాయికి తల్లి తండ్రి లేరు, విక్టిమ్ అబ్బాయికి వాళ్ళ అమ్మమ్మ గారిని పిలిచి విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా 9వ తరగతి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళందరి పిల్లల తల్లిదండ్రుల్ని పిలిపించడం, వాళ్ళందరికీ మేము విషయాన్ని తెలియచేయడం, వాళ్ళు వాళ్ళ అపాలజీ లెటర్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇమీడియట్గా ఏ కుర్రాడైతే దాడి చేశాడో ఆ పిల్లాడి మీద మేము టీసీ కూడా మదర్తో టీసీ అప్లై చేయించి టీసీ కూడా రాయడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఈ విక్టిమ్ కుర్రాడి వాళ్ళ అమ్మమ్మ గారు వచ్చారట. నేను గత 2 రోజుల నుంచి సెలవులో ఉన్నాను. ఈ రోజు వచ్చి జాయిన్ అయ్యాను. ఫీవర్ కారణంగా సెలవు పెట్టి ఈరోజు జాయిన్ అయ్యాను. ఇక్కడ ఉన్న సీనియర్ స్టాఫ్ అందరూ కూడా మ్యాక్సిమం టీచర్స్ అందరూ వాళ్ళ అమ్మమ్మ గారిని పిలవడం జరిగింది. ఆవిడతో మాట్లాడడం జరిగింది. ఆవిడ కూడా పాపం మానవతా దృక్పథంతో అవతల పిల్లాడికి ఆవిడ వైపు నుంచి ఆవిడ కూడా టీసీ ఇవ్వద్దని చెప్పారు. ఎందుకంటే అవతల పిల్లాడి వాళ్ళ పేరెంట్స్ మట్టి మోసుకునేవాళ్ళు. అది వెంటనే ఈవిడ చూసి ఆవిడ కాళ్ళ మీద వాళ్ళు పడడం జరిగింది. ఆ విక్టిమ్ పేరెంట్ ఆవిడ కూడా చాలా జాలి హృదయంతో వద్దండి, పోలీస్ కేసు కూడా వద్దు, టీనేజ్ పిల్లాడు వాడికి భవిష్యత్తు పాడైపోతుందని ఆవిడ చెప్పి వెళ్ళడం కూడా జరిగిందండి.
దాడి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్ వరకు ఎందుకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు మేడం గారు?
పోలీస్ స్టేషన్ వరకు వెళ్దామంటే ఆవిడ కూడా వద్దన్నారండి. ఎందుకంటే టీనేజ్ కుర్రాడు, వాడి భవిష్యత్తు పాడైపోతుంది అనేసి వద్దన్నారండి.
మరి అదే చనిపోతే పోలీస్ స్టేషన్ కేసు ఇవ్వరా మీరు?
మేము వెంటనే డెఫినెట్గా ఇస్తామండి, డెఫినెట్గా ఇస్తాము. మేము టీసీ ఇవ్వడం కూడా ఇమీడియట్గా జరిగిందండి.
అది వదిలేండి మేడం.
ఇది నా దృష్టిలోకి వచ్చినది.
ఎంతమంది పిల్లలు దాడి చేశారు మేడం గారు?
అది ముగ్గురు నుంచి నలుగురు అండి. అంటే యాక్చువల్గా ఆ సంఘటన నేను లేను. ముగ్గురు నుంచి నలుగురు వరకు దాడి చేశారని నా దృష్టికి వచ్చిందండి. మేము వెంటనే పై అధికారులకి మొదటి రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది.
సీసీ ఫుటేజ్ ఉంది అన్నారు కదా మేడం గారు, అది ఇస్తారా?
సీసీ అది ఇస్తారండి. Thank you అండి.
తర్వాత మేడం మీ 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 మీకోసం అయితే.
అండి. ఇక్కడ మా బాబు 10th class చదువుతున్నాడండి. తన పేరు రిషిలాలు. ఈ బాబు పేరు వినయ్ అండి. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ బాబు పేరు వినయ్. తను మా బాబు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. అయితే మొన్న శుక్రవారం ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో సార్, లంచ్ టైంలో మొత్తం 9th class students ఎవరైతే ఉన్నారో ఆ టైంలో క్లాస్ రూమ్లో సార్, క్లాస్ రూమ్లో మొత్తం 9th class students అందరూ కూడా ఈ అబ్బాయి మీద పడడం జరిగిందండి. దాంట్లో 5గురు పిల్లలు ఈ అబ్బాయిని పట్టుకోవడం, ఇద్దరు పిల్లలు కట్ చేయడం, ఒక అబ్బాయి వెనకాల తల మీద రాయితో కొట్టడం జరిగిందండి. ఆ కట్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారికి ఇన్ఫర్మేషన్ కూడా చాలా లేట్గా వెళ్ళిందండి. ఆవిడ రప్పించిన తర్వాత కూడా జస్ట్ గోరుతో గీసుకున్నది అని చెప్పేసి అని ఒక ప్లాస్టర్స్ పంపించేశారంటండి. దానివల్ల ఆ రోజు ఆవిడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి అని అన్నారు. కానీ అక్కడ ఆవిడకి ఇంత కుట్లు పడ్డాయని కానీ అంత దారుణంగా కట్ అయిందని కానీ ఆవిడకైతే తెలియదు సార్. ఆ తర్వాత ఆవిడ ఇంకేం చేయాలో తెలియక ఆవిడకి షుగర్ డౌన్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకా ఆవిడకి ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత చూస్తే 29 కుట్లు సార్ మొత్తం. వెనకాలేమో 4 కుట్లు పడ్డాయండి తల మీద.
ఇంత దారుణమైన ఇన్సిడెంట్ స్కూల్లో సార్. ఇదేమి ఎక్కడో మన కాలేజీలోనో లేకపోతే బయట రోడ్డు మీద ఇంకో చోట జరగలేదండి. మన పిల్లల్ని మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు స్కూల్లో ఉంటున్నారు అనేసి అంటే వీళ్ళంతా జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో మనం ఉంచుతాం సార్. అలాంటిది ఇక్కడ స్కూల్లోనే మనకి పిల్లలకి మనకి ఎక్కడ కూడా న్యాయం జరుగుతుంది, లేకపోతే స్కూల్లోనే వీళ్ళకి రక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడ మనం పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసుకుంటాం సార్? చాలా మంది మిడిల్ క్లాసు, లో మిడిల్ క్లాస్ పిల్లలే ఇక్కడ ఉంటారండి. ఇలాంటి పిల్లలందరినీ కూడా ఇప్పుడు తీసుకెళ్ళి మమ్మల్ని ఎక్కడ జాయిన్ చేసుకోమంటారు? పిల్లలందరినీ కూడా మేము కూడా అదే రీతిలో వచ్చామండి ఈరోజు.
ఏ కారణం చేత మీ అబ్బాయి మీద దాడి జరిగింది?
మా అబ్బాయి కాదు సార్, కారణం అంటే చిన్న చిన్న మీ పిల్లలు నార్మల్గా ఏదో తోసుకోవడం కొట్టుకోవడం ఉంటుంది కదా సార్, అలాంటి ఇన్సిడెంట్ అండి.
అదే మీ
ఏదో ఎప్పటి నుంచో మాట్లాడుకున్నది గొడవ పడింది అయితే కాదు సార్. కానీ వాళ్ళు మాత్రం ప్రీ ప్లాన్డ్గానే ఉన్నారండి. ఎందుకంటే ఒక బ్లేడ్ తీసుకొచ్చి కట్ చేయగలిగారు అనేసి అంటే ఆ ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలండి. అలాగే షర్ట్ కూడా ఉందండి, ఒకసారి చూపించండి.
చూపిస్తా చూస్తా.
ఆ షర్ట్ కూడా ఉందండి, కాలర్ తెగిపోయిందండి, కాలర్ కట్ అయిపోయిందండి. కాలర్ కట్ అయిపోయి అక్కడ కట్ అయిందంటే అసలు యాక్చువల్గా ఇక్కడ కట్ అయి ఉంటే ఆ అబ్బాయి స్పాట్లోనే మనకు దక్కకపోదురండి.
మీ పేరేమ్మా?
నా పేరు జ్యోతి సార్, ఆ అబ్బాయి పేరు వినయ్ అండి.
అబ్బాయి పేరేంటి?
నేను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ అండి. కుట్లు 29 కుట్లు పడ్డాయండి. అదే నిజంగా ఒక ఆడపిల్లకి జరుగుంటే ఈ పాటకి చాలా ఇష్యూ అయిపోతుందండి. ఒక మగపిల్లడు అంటే మనకి ఆడపిల్ల ప్రాణమైనా మగపిల్లడైనా ఇద్దరైనా సమానమేనండి. కాకపోతే ఆడపిల్ల అనేటప్పటికి ఎంత రెస్పాండ్ అవుతారు సార్? ఈ పాటకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ అబ్బాయికి న్యాయం జరుగుతుందండి. మాకు ఒకటే సార్ ఆ అబ్బాయి తరఫు నుంచి ఇలాంటి ఇన్సిడెంట్ ఆ అబ్బాయికే కాదు మా పిల్లలకే కాదు అసలు ఎవరికి కూడా జరగకూడదండి. అటువంటి న్యాయం ఆవిడ కూడా కోరుకుంటున్నారండి. ఒకసారి ఆవిడతో కూడా మాట్లాడండి సార్.